నేనే ఉన్నానన్న, నేనే చెప్తున్నాను. ఇవాళ నాకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చినా, ఎంపీ అవకాశం ఇచ్చినా, లేదు భరత్ నువ్వు సాధారణమైన కార్యకర్తలా ఉండన్నా కూడా నేను శిరసా వహించి ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి మేము అందరం కూడా ఉంటాం.
యా, మీ విషయం అడుగుదాం పోనీ, భరత్ గారు పోనీ మీ విషయం అడుగుదాం. ఇప్పటికే వేణుగారిని రామచంద్రాపురం నుంచి తప్పించిన తర్వాత అక్కడ ఆయన వద్దు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి కుమారుని పెట్టాలి అనేటువంటి ఆలోచన పార్టీ చేస్తున్నట్టుగా ఆల్రెడీ ఇండికేషన్స్ ఉన్నాయి.
నేనే చెప్తున్నా.
వేణుగారు ఆల్రెడీ ఇప్పుడు ఎక్కడైతే అక్కడ ఓకే అంటున్నాడు. మిమ్మల్ని ఆల్రెడీ రాజమండ్రి రూరల్కి కన్సిడరేషన్లో ఉంది అంటారు. ఆయన పేరు కూడా ఇప్పుడు అక్కడే సేమ్ కాన్స్టిట్యున్సీలో వినబడుతోంది. అంటే మీ ఇద్దరి మధ్య ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ వచ్చే ఆస్కారం లేదా?
లేదు లేదు లేదు. ఇప్పుడు నేను ఒకటన్నా, ఇప్పుడు రాజమండ్రి సిటీ రూరల్ రెండు నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు రాజమండ్రి సిటీ, ఇప్పుడు నేను మీరు చూస్తే, మీరు ఈ మధ్యకాలంలో రాజమండ్రి వచ్చారు లేదు నాకైతే తెలీదు. మీరు గతంలో రాజమండ్రి వచ్చి ఉంటారు కదా, అప్పటికి ఇప్పటికి రాజమండ్రి రూపురేఖలు మార్చేసాం, మొత్తం రాజమహేంద్రవరం ముఖ చిత్రం మార్చేసాం. ఇక్కడ ప్రజల తాలూకా మూడ్ ఎలాగుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు, మాకు ఆ వార్ రూమ్లో జరిగినా లేకపోతే మాకు సంకేతాలు ఇచ్చినాయి కూడా, మీరు ప్రజల్లో ప్రజల మనసులను గెలుచుకుని వస్తేనే మేము ఇవాళ టికెట్లు ఇవ్వగలుగుతాం, లేకపోతే ఇవ్వలేమని డైరెక్ట్గానే చెప్పారు. ఇంకొక అంశం కూడా, మనల్ని ఆధారపడి మనల్ని నమ్ముకుని సుమారుగా 5 కోట్ల మంది ప్రజలు మనల్ని నమ్ముకుని ఉన్నారు. మనం నమ్ముకుని ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా అధికారంలో ఉంటేనే ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. మనం అధికారంలో లేకపోతే మనం ప్రజలకు న్యాయం చేయలేము కదా అనేది కూడా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు ఇవాళ నేను ఒకటే చెప్తున్నానండి, ఇవాళ ఎమ్మెల్యేనా, ఎంపీనా, లేకపోతే ఎమ్మెల్సీనా, లేకపోతే చైర్మన్లా, ఇలాగ మనం చేయాలి అని అనుకుంటే మన మనుషులకి ఏదైనా చేయొచ్చు. ప్రజలకి మంచి చెయ్యాలి ఫస్ట్, అధికారంలో ఉంటేనే మనం చేయగలుగుతాం. ఇవన్నీ ఒక ఎత్తండి. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా, అక్కడ జనసేన పార్టీ ఉన్నారు, లేదా బీజేపీ పార్టీ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ వీళ్ళు పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ మా పార్టీలోనే మేము ఎక్కడ ఏ ఎమ్మెల్యేని ఎక్కడి నుంచి పోటీ చేయాలని మేము ఆలోచనలు చేసుకుంటున్నాం.
పొత్తులు రాజకీయం గురించి మాట్లాడదాం సార్. గతంలో చాలా సందర్భాల్లో మనం ఆ అంశం చర్చించాం. ఓకే భరత్ గారు, పొత్తులు రాజకీయం గురించి మాట్లాడతాం. మనం గతంలో ఆ విషయం మీద చాలాసార్లు చర్చించాం. ఇప్పుడు జరుగుతుంది మీ పార్టీలో జరుగుతున్న వ్యవహారం గురించి ప్రతిపక్ష పార్టీగా జనసేన నుంచి శివశంకర్ గారు కూడా మనతో పాటున్నారు. శివశంకర్ గారు, అధికార పార్టీ 175 అనే టార్గెట్ పెట్టుకుని why not 175 అంటూ చాలా మార్పులు చేర్పులు చేసుకుంటోంది. ఈ పరిణామాల్ని మీరు ఇది మీకు అనుకూలంగా చూసుకుంటున్నారా, లేక మీ ప్రత్యర్థి పార్టీ మరింత యాక్టివ్గా ముందుగానే ప్రిపేర్ అవుతుంది అనుకుంటున్నారా? ఏమంటారు?
మురళీకృష్ణ గారు నమస్కారం అండి. చర్చలో పాల్గొంటున్న పెద్దలకి, మీ TV9 ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
నమస్తే. నమస్తే.
మురళీకృష్ణ గారు, ఆశ్చర్యంగా ఉంది ఈ పార్టీ, అది వాళ్ళ అంతర్గతం అయినప్పటికీ కూడా. సో రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ కూడా దీని మీద మాట్లాడవలసిన అవసరం ఉంది, విశ్లేషించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్, ఇది నాకు ఆశ్చర్యం కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్స్ అన్నది ఉద్యోగస్తులకు ఉంటుంది. ఎందుకంటే ఒక దగ్గర ఎక్కువ కాలం పనిచేస్తే ఎఫెక్టివ్గా పనిచేయలేడు అన్న ఉద్దేశంతో ట్రాన్స్ఫర్ పాలసీ తీసుకొస్తారు బ్యూరోక్రసీలో. మరి ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు ఎందుకు చేస్తున్నారో దాని వెనక ఉన్నటువంటి నిబద్ధత ఏంటో, లాజిక్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. రీప్లేస్మెంట్ అంటే అర్థం ఏంటి? రీప్లేస్మెంట్ ఒక ఎమ్మెల్యేని నీకు టికెట్ ఇవ్వము అన్నారు అని అంటే రెండు కారణాలు అయి ఉండాలి. ఆ ఎమ్మెల్యే మీద పూర్తి అసమర్థతగా ముద్రపడైనా ఉండాలి, వ్యతిరేక గాలులు వీస్తుండాలి ఆ నియోజకవర్గంలో, లేదా ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత అయినా ఉండాలి. ఇటువంటి ప్రయోగాలు గతంలో జరిగినాయి మురళీకృష్ణ గారు. అంటే ఇక్కడ నేను రాజకీయాలు అతీతంగా మాట్లాడుతున్నాను, భరత్ గారు అర్థం చేసుకోవాలి. ఒకసారి గుజరాత్లో అప్పుడు నరేంద్ర మోడీ గారు సీఎంగా ఉండేటప్పుడు సుమారు 65 మందిని రీప్లేస్ చేశారు ఆయన. ఎందుకంటే ప్రభుత్వకి స్టాండర్డ్కి అక్కడ అలా అందుకోలేదని చెప్పేసి. అలాగే చాలా దగ్గర జరిగింది, ఒరిస్సాలో జరిగింది, ఛత్తీస్గఢ్లో జరిగింది. కానీ ఈ ట్రాన్స్ఫర్ పాలసీ అంటూ నాకు అర్థం కావట్లేదు. అంటే ఎమ్మెల్యే నుంచి ఎంపీ, ఎంపీ నుంచి ఎమ్మెల్యే, అటు ఇటు చేసేదంటే నాకు దీని వెనక ఉద్దేశం ఏం కనిపిస్తుందంటే త్రిముఖ వ్యూహం ఉన్నట్టు కనిపిస్తుంది. ఏమిటి అని అంటే ప్రభుత్వం మీద వచ్చిన తీవ్ర వ్యతిరేకతని, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చింది వ్యతిరేకత, సో దాని వ్యతిరేకతని ఎమ్మెల్యే మీదకి నెట్టవడానికి జరిగినటువంటి ఒక ఉద్దేశం అవ్వచ్చు. లేదు ఎమ్మెల్యేని వీళ్ళు మార్చడం వల్ల అంటే ఓటమికి ముందే కారణం వెతుక్కుంటున్నారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. లేదా మూడవది, ఇప్పుడు తెలంగాణలో ఒక లాజిక్ వచ్చింది బయటికి, అక్కడ ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు మార్చకపోవడం వల్ల అక్కడ ఆ అధికార పార్టీ కోల్పోయిందని చెప్పేసి దాన్ని ప్రభావితమై చేస్తున్నారేమో అయినా అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ నిన్ను ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? పర్ఫార్మర్ హెడ్ పర్ఫార్మర్ ఫెయిల్ అయితే ఆయన సబార్డినేట్స్ ఏం చేస్తారు?